Nellore జిల్లా kavaliలో దారుణ ఘటన. లైంగిక దాడి చేసి రాడ్డుతో కొట్టి చంపిన కిరాతకుడు. వదిన వరుసయ్యే అంశితపై లైంగిక దాడికి పాల్పడ్డ నయన్ బిశ్వాస్. రేప్ చేసి రాడ్డుతో కొట్టి చంపినట్టు పోలీసుల అనుమానం. నిందితుడిని విచారిస్తున్న పోలీసులు. Nellore జిల్లా kavaliలో దారుణం చోటు చేసుకుంది. ఓ మహిళపై లైంగిక దాడి చేసి రాడ్డుతో కొట్టి చంపిన ఘటన కలకలం రేపుతోంది. కోల్కతాకి చెందిన శ్రీకాంత్ బిశ్వాస్ కుటుంబం kavaliలోని గాయత్రి లేఅవుట్లో గత పదిహేనేళ్లుగా నివాసం ఉంటున్నారు. స్థానికంగా అర్షమొలల నాటు వైద్యం ఆసుపత్రి నడుపుతున్నారు. శ్రీకాంత్ బిశ్వాస్ కు తమ్ముడి వరుసయ్యే నయన్ బిశ్వాస్ ను గత కొన్నాళ్ల క్రితం తన ఆసుపత్రిలో కాంపౌండర్ గా పెట్టుకున్నాడు. ముప్పై ఒకటి డిసెంబర్ నాడు శ్రీకాంత్ బిశ్వాస్ ఇంట్లో అంతా న్యూ ఇయర్ పార్టీ చేసుకుంటున్నారు. ఇద్దరూ కలిసి మద్యం సేవించారు. ఇదే అదునుగా నిందితుడు నయన్ బిశ్వాస్ వదిన వరుసైన అంశితపై లైంగిక దాడికి పాల్పడ్డట్టు తెలుస్తోంది. తాను అడ్డు చెప్పడంతో మద్యం మత్తులో తలపై రాడ్డుతో దాడి చేసి ఆమెను హత్య చేసినట్టు సమాచారం. హత్య అనంతరం శవాన్ని వారి ఇంటికి సమీపంలోని మహేంద్ర లేఅవుట్ కాలువలో పడేసినట్టు తెలుస్తోంది. మద్యం మత్తులో రాత్రి జరిగిన ఘటన తెలియని అంశిత భర్త నిద్రలేచి చూసేసరికి రక్తం మరకలు కనిపించడం, ఆపై తన భార్య ఇంట్లో లేకపోవడంతో చుట్టుపక్కల వెతకడం ప్రారంభించాడు. స్థానిక కాలువ దగ్గర భార్య శవం కనిపించడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. రంగంలోకి దిగిన పోలీసులు అనుమానితుడు నయన్ బిశ్వాస్ ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. Nellore జిల్లా kavaliలో దారుణ ఘటన. లైంగిక దాడి చేసి రాడ్డుతో కొట్టి చంపిన కిరాతకుడు. వదిన వరుసయ్యే అంశితపై లైంగిక దాడికి పాల్పడ్డ నయన్ బిశ్వాస్. రేప్ చేసి రాడ్డుతో కొట్టి చంపినట్టు పోలీసుల అనుమానం. నిందితుడిని విచారిస్తున్న పోలీసులు. Nellore జిల్లా kavaliలో దారుణం చోటు చేసుకుంది. ఓ మహిళపై లైంగిక దాడి చేసి రాడ్డుతో కొట్టి చంపిన ఘటన కలకలం రేపుతోంది. కోల్కతాకి చెందిన శ్రీకాంత్ బిశ్వాస్ కుటుంబం kavaliలోని గాయత్రి లేఅవుట్లో గత పదిహేనేళ్లుగా నివాసం ఉంటున్నారు. స్థానికంగా అర్షమొలల నాటు వైద్యం ఆసుపత్రి నడుపుతున్నారు. శ్రీకాంత్ బిశ్వాస్ కు తమ్ముడి వరుసయ్యే నయన్ బిశ్వాస్ ను గత కొన్నాళ్ల క్రితం తన ఆసుపత్రిలో కాంపౌండర్ గా పెట్టుకున్నాడు. ముప్పై ఒకటి డిసెంబర్ నాడు శ్రీకాంత్ బిశ్వాస్ ఇంట్లో అంతా న్యూ ఇయర్ పార్టీ చేసుకుంటున్నారు. ఇద్దరూ కలిసి మద్యం సేవించారు. ఇదే అదునుగా నిందితుడు నయన్ బిశ్వాస్ వదిన వరుసైన అంశితపై లైంగిక దాడికి పాల్పడ్డట్టు తెలుస్తోంది.
తాను అడ్డు చెప్పడంతో మద్యం మత్తులో తలపై రాడ్డుతో దాడి చేసి ఆమెను హత్య చేసినట్టు సమాచారం. హత్య అనంతరం శవాన్ని వారి ఇంటికి సమీపంలోని మహేంద్ర లేఅవుట్ కాలువలో పడేసినట్టు తెలుస్తోంది. మద్యం మత్తులో రాత్రి జరిగిన ఘటన తెలియని అన్షిత భర్త నిద్రలేచి చూసేసరికి రక్తం మరకలు కనిపించడం, ఆపై తన భార్య ఇంట్లో లేకపోవడంతో చుట్టుపక్కల వెతకడం ప్రారంభించాడు. స్థానిక కాలువ దగ్గర భార్య శవం కనిపించడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. రంగంలోకి దిగిన పోలీసులు అనుమానితుడు నయన్ బిశ్వాస్ ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.